أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم.
الله فلا مضل له ومن يضلل فلا هادي له. ونشهد أن لا إله إلا الله وحده لا شريك له ونشهد أن سيدنا مولانا محمدا عبده ورسوله الذي أرسل بالحق بشيرا ونذيرا. أما بعد، فأعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. يا أيها الذين آمنوا كتب عليكم الصيام كما كتب على الذين من قبلكم لعلكم تتقون. وقال تبارك وتعالى: ولتكبروا الله على ما هداكم ولعلكم تشكرون. صدق الله العلي العظيم. اللهم صل على سيدنا مولانا محمد في أول كلامنا. اللهم صل على سيدنا مولانا محمد في أوسط كلامنا. اللهم صل على سيدنا مولانا محمد في آخر كلامنا. ప్రియమైన సోదరులారా, అల్లాహ్ తబారక వ తఆలా యొక్క కరుణ, కటాక్ష మరియు దయ అల్లాహ్ తబారక వ తఆలా మా అందరినీ ఈదుల్ ఫితర్ పండగని ప్రసాదించాడు. ఈ ఈదుల్ ఫితర్ని మేము రంజాన్ మాసంలో 30 రోజులు పూర్తి చేసుకొని ఉపవాసాలని పాటిస్తూ, తరావీ నమాజ్ని ఆచరిస్తూ మరియు ఖురాన్ కరీంని చదువుతూ వింటూ అల్లాహ్ యొక్క నామాన్ని ఎక్కువగా తరిస్తూ మరియు సత్కార్యాలని చేస్తూ ఈ రంజాన్ మాసాన్ని మేము పూర్తి చేసుకున్నాము. రంజాన్ మాసాన్ని గడిపాము. ఈ ఉపవాసాలు పూర్తయిన సందర్భంగా అల్లాహ్ తబారక తఆలా మా అందరికీ ఈ ఈద్ పండుగని ప్రసాదించాడు.
వాస్తవానికి నిజమైన పండగ ఎవరికంటే ఎవరైతే రంజాన్ మాసంలో ఖచ్చితంగా 30 రోజులు ఉపవాసాలు ఉన్నారో, ఎవరైతే రంజాన్ మాసంలో తరావీ నమాజ్ని ఆచరించారో, ఎవరైతే రంజాన్ మాసంలో ఖురాన్ని పఠించారో, ఎవరైతే రంజాన్ మాసంలో అల్లాహ్ నామాన్ని ఎక్కువగా స్మరించారో, మరి ఎవరైతే సత్కార్యాలు చేశారో, పుణ్య పనులు చేశారో, మంచి పనులు చేశారో వాళ్ళకి అల్లాహ్ తబారక తాలా నిజమైన పండగని ప్రసాదించాడు. దానికి ఉదాహరణ ఎలాగంటే, మేము పనిలోకి ఇద్దరు వ్యక్తిని నియమించాము. బాబు మీరు నా దగ్గర పని చేయండి అని చెప్పేసి. ఒక వ్యక్తి 8 గంటలు డ్యూటీ చేస్తున్నాడు, సక్రమంగా చేస్తున్నాడు, రోజు చేస్తున్నాడు, మధ్యలో పని మానేయటం లేదు, సక్రమంగా చేస్తున్నాడు, 8 గంటలు డ్యూటీ చేస్తున్నాడు. ఇంకొక వ్యక్తి సక్రమంగా పని చేయట్లేదు, ఒకరోజు చేస్తున్నాడు, ఒకరోజు మానేస్తున్నాడు, రెండో రోజు వస్తున్నాడు, మూడో రోజు మానేస్తున్నాడు, మరియు వచ్చిన రోజు కూడా పని సరిగా చేయటం లేదు, ఒక గంట చేస్తున్నా ఒక గంట పడుకుంటున్నాడు, మధ్యాహ్నం భోజనానికి వెళ్ళి ఎప్పుడో వస్తున్నాడు, సరిగా చేయట్లేదు. ఇదంతా మేము గమనిస్తున్నాం, చూస్తున్నాం. ఒక వ్యక్తి ఏమో 8 గంటలు సరిగా ఇస్తున్నాడు, రోజు వస్తున్నాడు, కంటిన్యూగా పనిచేస్తున్నాడు. ఒకడేమో సరిగా పనిచేయట్లేదు. నెల మొత్తం అయిపోయిన తర్వాత వాళ్ళిద్దరికీ జీతం ఇచ్చే సమయం వచ్చింది. ఒక నెల రోజులు పనిచేసే ఇప్పుడు వాళ్ళకి జీతం ఇవ్వాలి. అప్పుడు సేట్ ఎవరికి జీతం ఇస్తాడు, ఎవరికి జీతం ఇవ్వడు అందరికీ తెలుసు. ఏ వ్యక్తి అయితే రోజు పనిచేశాడో, సక్రమంగా పనిచేశాడో అతడికి పూర్తి జీతం లభిస్తుంది, పూర్తి ప్రతిఫలం లభిస్తుంది. మరి ఎవరైతే సరిగా పని చేయలేదో, వచ్చిన రోజులు కూడా ఆడుకున్నాడో, సరిగా పని చేయలేదు, సక్రమంగా పని చేయలేదో అతనికి ఏదో కొంత జీతం మాత్రమే ఇస్తాడు, పూర్తి జీతం అతనికి లభించదు. అదేవిధంగా అల్లాహ్ తబారక తాలా రంజాన్ మాసాన్ని అల్లాహ్ తబారక తాలా మాకు ప్రసాదించి రంజాన్ యొక్క ఉపవాసాన్ని మాపై విధి చేశాడు. యా అయ్యుహల్లజీన ఆమను కుతిబ అలైకుముస్ సియామ్, ఏ విశ్వాసులారా, మేము మీ మీద ఉపవాసాన్ని విధి చేశాము. రంజాన్ మాసంలో ఉపవాసం మాపై విధే ఉంది, ఫరజ్గా ఉంది. ఎవరైతే ఈ ఫరజ్ని ఆచరించారో, క్రమం తప్పకుండా ఉపవాసాన్ని పాటించారో, మరి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, తరావీ నమాజ్ని నేను సున్నత్గా నియమించాను. ఎవరైతే ఈ తరావీ నమాజ్ని సక్రమంగా పాటించారో, తరావీ నమాజ్ చదివారో, మొత్తం తరావీ చివరి వరకు ఉండి మొత్తం ఖురాన్ విన్నారో, మరియు రంజాన్లో సత్కారాలతో, మంచి పనులతో, అల్లా యొక్క నామాన్ని స్మరిస్తూ, అల్లా జిక్ర్ చేస్తూ, ఖురాన్ని పఠిస్తూ, ఖురాన్ని చదువుతూ ఎవరైతే గడిపారో వాళ్ళకి అల్లాహ్ తబారక తాలా నిన్న రాత్రి మరి ఈరోజు అల్లాహ్ తబారక తాలా వాళ్ళకి పూర్తి ప్రతిఫలాన్ని ప్రసాదిస్తారు. వాళ్ళకి పూర్తి ప్రతిఫలం లభిస్తుంది. మరి ఎవరైతే రంజాన్ మాసంలో ఉపవాసాన్ని సరిగా పాటించలేదు, తరావీ ఒకరోజు చదివారు, ఒకరోజు చదవలేదు, సత్కారాలు చేయలేదు, అల్లా నామాన్ని ఎక్కువగా స్మరించలేదు, వాళ్ళకి ప్రతిఫలం లభిస్తుంది. కానీ పూర్తి ప్రతిఫలం లభించదు. ఎందుకంటే వాళ్ళు పని తక్కువ చేశారు. ఎంత పని చేశారో అంతే ప్రతిఫలం లభిస్తుంది. ఎవరైతే పూర్తి పని చేశారో వాళ్ళకి అల్లాహ్ తబారక తాలా పూర్తి ప్రతిఫలాన్ని ప్రసాదిస్తారు. మరియు ఎప్పుడైతే ఈద్ ఉదయం అవుతుందో అప్పుడు అల్లాహ్ తబారక తాలా ఆకాశాల నుంచి దైవదూతల్ని, ఫరిష్తల్ని భూమిలోకానికి పంపుతారు. దైవదూతలు ఉదయాన్నే భూలోకంలోకి వస్తారు. ఎట్నుంచి అయితే మానవులు ఈ ఈద్గాకి, ఈద్ నమాజ్ చదివే స్థలానికి ఏ దారి గుండకైతే చేరుకుంటారో ఆ దారిలో దైవదూతలు, ఫరిష్తాలు నిలబడతారు welcome చెబుతూ. ఇలా అంటారు, ఓ మానవులారా, మీరు ఎంతో దయామయులైన అల్లాహ్ సన్నిధికి చేరుకోండి, తొందరగా వెళ్ళండి, మీరు అల్లాహ్ సన్నిధికి చేరండి అని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉంటారు. మరియు ఈద్గాలో వచ్చిన తర్వాత అల్లాహ్ తబారక తాలా విశ్వాసులతో ఇలా అంటారు, ఓ విశ్వాసులారా, మీరు ఉపవాసాన్ని పాటించారు, తరావీని చదివారు, మరియు సత్కార్యాలు మంచి పనులు చేసి నన్ను మెప్పించారు. ఓ విశ్వాసులారా, ఈరోజు ఈద్గాలో మీరు నన్ను ఏదైతే అడుగుతారో నేను మీకు అది ప్రసాదిస్తాను. ప్రళయం గురించి, ఆఖిరత్ గురించి ఏదైతే అడుగుతారో అది ఇచ్చేస్తాను. ఇహలోకం గురించి, దునియా గురించి మీరు ఏదైతే అడుగుతారో దాన్ని చూస్తాను. అది మీకు ఇవ్వడం సహజమా, సమజమా? అది మీకు మంచి జరుగుతుందా? ఒకవేళ అది మీకు మంచిదైతే తప్పకుండా ప్రసాదిస్తాను. కానీ మానవుడు తెలియకుండా ఏదో అడిగేస్తాడు, అది మానవుడికి సమాజమైనది ఉండదు. అటువంటి విషయాల్ని అల్లాహ్ తబారక తఆలా అది కాకుండా వేరేది ఇస్తారు. ఆఖిరత్ గురించి ఏదైతే అడుగుతామో అల్లాహ్ తబారక తఆలా అది ప్రసాదిస్తారు. ఈ ఈద్గాలో అల్లాహ్ తబారక తఆలా విశ్వాసులతో ఇలా అన్నారు, ఓ విశ్వాసులారా, మీరు నెల రోజులు కష్టపడ్డారు, నెల రోజులు ఉపవాసాలు ఉన్నారు, సత్కార్యాలు చేశారు. ఈరోజు నేను మీతో నా యొక్క ప్రీతిని ప్రసాదిస్తాను, మరి మీ యొక్క పాపాలని క్షమిస్తాను, మీరు ఏది అడిగితే అది నేను ఇచ్చి మీకు పంపిస్తాను. మీరు నన్ను మెప్పించారు, నేను ఈరోజు మిమ్మల్ని మెప్పిస్తాను. కనుక మేము ఈరోజు నమాజ్ చేసిన తర్వాత మంచిగా అల్లాహ్ తబారక తాలాతో దువా చేయాలి. అల్లాహ్ తాలా మా దువాల్ని అంగీకరిస్తారని చెప్తున్నారు. కనుక మాకు ఏ అవసరమైందో ఆ అవసరాన్ని అల్లాహ్ ముందు పెట్టాలి, దువా చేయాలి. ఈరోజు మా మీద రెండు విధులు ఉన్నాయి. ఒకటి ఈదుల్ ఫిత్ర్ నమాజ్ చదవడం. ఈదుల్ ఫిత్ర్ నమాజ్ పండగ పూట కూడా చూడండి, ముస్లిం యొక్క పండగ ఏమిటంటే అల్లాహ్ ఆరాధన. అల్లాహ్ ఆరాధన. చిన్నపిల్లల పండగలు అమ్మ పండగలు కావండి. చిన్నపిల్లల పండగలు ఆడుకుంటారు, అటు తిరుగుతారు ఇటు తిరుగుతారు, అయిపోయింది పండగ. అలాంటి పండగలు మా పండగలు కావు. మా పండగ ఏమిటంటే అల్లాహ్ ఆరాధన చేయాలి, అల్లాహ్ను మెప్పించాలి, అల్లాహతో దువా చేయాలి, అల్లాహ్ సన్నిధులకు రావాలి. పండగ పూట కూడా మాకు ఈ సందేశం ఇవ్వబడింది, మీరు అల్లాహ్ దాసులు, ఎల్లప్పుడూ మీరు అల్లాహ్ని స్మరించాలి, అల్లాహ్ని ఆరాధించాలి. పండగ పూట కూడా అల్లాహ్ని మర్చిపోకూడదు, పండగ తర్వాత కూడా అల్లాహ్ని మర్చిపోకూడదు. అన్ని వేళలా అన్ని సమయాల్లో అల్లాహ్ని ఆరాధించాలి. మరి రెండోది సదఖతుల్ ఫిత్ర్ అనగా ఫిత్రా దానం. ఫిత్రా దానం ఈద్కి నమాజ్కి రాకముందు పేదవారికి ఇచ్చి రావాలి. ఒకవేళ ఇవ్వకపోతే ఈద్ నమాజ్ తర్వాత కూడా ఇవ్వాలి. కానీ మంచి సమయం ఏంటంటే ఈద్కి నమాజ్కి రాకముందే ఫిత్రా దానాన్ని ఇవ్వాలి. ఫిత్రా దానాన్ని అల్లాహ్ తబారక తాలా ఎందుకు ఉంచారు? ఎందుకంటే అల్లాహ్ తబారక తాలా ఈ విధంగా ఫిత్రా దానాన్ని మా మీద విధి చేశారు. సమాజంలో ఉన్న బీదవారు, అనాథలు వాళ్ళు కూడా పండగ పూట పండగ చేసుకోవాలి, వాళ్ళు కూడా మీ యొక్క ఆనందంలో పాలు పంచుకోవాలి, వాళ్ళు కూడా పండగ లభించాలి అని చెప్పేసి అల్లాహ్ తబారక తాలా ఈ ఫిత్రాని విధి చేశారు. ఈ ఫిత్రా ద్వారా వాళ్ళకి ఈది అనగా ఈది యొక్క సామాన్ కోసం వాళ్ళు కూడా పండగ చేసుకోవాలి, వాళ్ళు కూడా మాతో పాటు ఈ నమాజ్ చదవడానికి రావాలి. ఏ విధంగా అయితే మేము ఈద్ పూట సంతోషంగా ఉన్నామో వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలి. ఏ విధంగా అయితే ఈద్కి మేము మంచి మంచి దుస్తులు ధరిస్తున్నామో వాళ్ళు కూడా మంచి దుస్తులు ధరించాలి. ఏ విధంగా అయితే మేము ఈద్ పూట మంచి మంచి ఆహారాల్ని వండుకొని తింటున్నామో బీదవారు కూడా అనాథలు కూడా వాళ్ళు కూడా మంచి ఆహారాన్ని వాళ్ళు కూడా లభించాలని చెప్పేసి అల్లాహ్ తబారక తాలా ఈ సదకా ఫిత్ర్ని వాజిబ్ చేశారు. ఈ ఫిత్రా దానాన్ని వాజిబ్ చేశారు, తప్పనిసరి చేశారు. ప్రతి ముస్లిం ఈ ఫిత్రా దానాన్ని అదా చేయాలి, పేదవారికి ఇవ్వాలి. పీర్ జుల్ఫికార్ గారు ఒక ఘటనని చెప్పారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒకనాడు ఈద్ పండగ కోసం బయలుదేరారు. బయలుదేరినప్పుడు చూశారు, ఒక చోట కొన్ని పిల్లలు ఆడుకుంటున్నారు. ఆ పిల్లలు మంచిగా స్నానం చేసి కొత్త బట్టలు వేసుకొని మంచిగా ఆడుకుంటున్నారు. ఒక మూల మీద ఒక పిల్లవాడు ఏడుస్తున్నాడు. అతని వస్త్రాలు మామూలు వస్త్రాలు ఉన్నాయి, స్నానం కూడా చేయలేదు, కొత్త బట్టలు ధరించలేదు, కూర్చొని ఏడుస్తున్నాడు, నించుని ఏడుస్తున్నాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ బాలుడి దగ్గరికి వెళ్ళారు. ఆ బాలుడు అడిగారు, ఓ బాలుడా, అన్ని పిల్లలు ఆడుకుంటున్నారు, కానీ నువ్వెందుకు ఏడుస్తున్నావు? ఆ బాలుడు ఇలా అన్నాడు, ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, నేను అనాథని, నాకు తల్లిదండ్రులు లేరు. నా తల్లిదండ్రులు కనుక ఉండి ఉంటే నేను కూడా స్నానం చేసేవాడిని, మంచి బట్టలు ధరించేవాడిని. కానీ నేను అనాథని, నాకు ఎవరు మంచి బట్టలు కొని ఇవ్వలేదు. అందరూ మంచిగా పండగ చేసుకుంటున్నారు, నేను అనాథని ఉండవలన నాకు పండగ చేసుకునే అవకాశం లేదు, కనుక అందుకని ఏడుస్తున్నాను. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇది చాలా బాధపడ్డారు. మరియు అతన్ని పట్టుకుని ఇంటికి తీసుకెళ్లారు. అమ్మి ఆయిషా రదియల్లాహు తాలా అన్హా, మాతృమూర్తి అయితే ఆయిషా రదియల్లాహు తాలా అన్హా గారిని ఇలా అన్నారు, ఓ ఆయిషా, ఈ పిల్లవాడిని స్నానం చేయించు, మరియు ఇమాం హసన్ రదియల్లాహు గారి దుస్తులు ధరించు. ఆ పిల్లవాడికి స్నానం చేయించబడింది, మంచి దుస్తులు ధరించబడ్డాయి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా అన్నారు, ఓ బాలుడా, మీ నాన్నగారు ఉన్నప్పుడు, మీ తండ్రి గారు ఉన్నప్పుడు నువ్వు ఏ విధంగా ఈద్గాకి వెళ్ళేవాడివి? ఆ బాలుడు అన్నాడు, నేను మా నాన్నగారి భుజాల మీద ఎక్కి ఈద్గాకి వెళ్ళేవాడిని. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ బాలుడిని భుజాల మీద ఎక్కించుకున్నారు, భుజాల మీద ఎక్కించుకుని తీసుకొస్తున్నారు. ఎప్పుడైతే అదే స్థలానికి వచ్చారో ఆడుకుంటున్న పిల్లలు చూసి ఆ పిల్లవాడిని ఇలా అన్నారు, కళ్ళల్లో కళ్ళు పెట్టి ఇలా మాట్లాడారు, ఓ బాలుడా, ఇప్పటి వరకు నువ్వు ఇక్కడ ఏడుస్తున్నావు, ఏమైంది? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి మీద భుజాల మీద ఉన్నావు ఇప్పుడు. ఆ పిల్లవాడు ఇలా అంటున్నాడు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు నన్ను తన కుమారుడు చేస్తున్నారు. ఇంటికి తీసుకెళ్లారు, స్నానం చేయించారు, మంచి బట్టలు ప్రసాదించారు, మరి నన్ను కుమారుడుగా నియమించుకున్నారు. నేను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారితో పాటు ఈద్గాకి వెళ్తున్నాను. అప్పుడు ఒక చిన్నవాడు ఇలా అన్నాడు, ఒకవేళ మా తండ్రి గారు కూడా చనిపోయి ఉంటే, నేను కూడా అనాథ ఉంటే ఎంత బాగుండేది. ఎందుకనగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నన్ను కూడా తన బాలుడు చేసుకునేవారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నన్ను కూడా తన భుజాల మీద ఎక్కించుకునేవారే అని చెప్పేసి చెప్పారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆచరించి చూపించారు మానవుడు పేదవారిని ఏ విధంగా ఆదుకోవాలి. రంజాన్ యొక్క వాక్యం కూడా ఏమిటంటే, ఏ విధంగా అయితే మేము రంజాన్లో ఆకలితో ఉన్నామో, దప్పికతో ఉన్నామో, పేదవారిని చూసి ఆ ఆకలి మాకు గుర్తు రావాలి, ఆ దప్పిక గుర్తు రావాలి, వాళ్ళని మేము ఆదుకోవాలి, వాళ్ళని మేము సహకరించాలి. అల్లాహ్ తబారక తాలాతో దువా చేసిన అల్లాహ్ తబారక తాలా మా అందరికీ ఈ మాటలు విని దీని మీద ఆచరించే తౌఫీక్ ప్రసాదించుగాక. వాఖిర్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.
توفيقي إلا بالله، عليه توكلت وإليه أنيب.